రిత ఆంధ్రప్రదేశ్కి శ్రీకారం చుట్టాం ఆ రోజే ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నాం యాభై పర్సెంట్ గ్రీన్ కవర్ రావాలని ఈ గ్రీన్ కవర్ రావాలంటే ఇరవై ఆరు జిల్లాల్లో కూడా చెట్లు పెట్టే కార్యక్రమం చేయాలి ఇరవై ఆరు జిల్లాల్లో చెట్లు పెట్టే కార్యక్రమం ఈ సంవత్సరం అయితే ఒక చేస్తున్నాం కానీ ఇంకా పెద్ద ఎత్తున డ్రోన్స్ ద్వారా సీడ్ ఏవైతే బాల్స్ ఉన్నాయో అవన్నీ కూడా వేసే పరిస్థితి రావాలి కాస్ట్ ఎఫెక్టివ్గా తక్కువ ఖర్చుతో ఎక్కువ చెట్లు నాటే కార్యక్రమానికి మనం శ్రీకారం చుట్టాల్సిన అవసరం ఉంది ఇక్కడే ఒకసారి చూస్తే ఒక కార్యక్రమం ఇప్పుడే ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు ఆ ముఖ్యమంత్రి గారు చెప్పింది జపాన్లో మియాబకి ఈ కార్యక్రమం ఒక ఎకరాలో ఒకసారి చెట్లు పెట్టేస్తే మళ్ళా పెట్టాల్సిన అవసరం లేదు థిక్ ఫారెస్ట్ వస్తుంది దీనికి ఇప్పుడే నేను అడిగితే చిరంజీవి గారు అడ్డుకొని ఒక ఐదు ఆరు లక్షలు అవుతుంది బిగినింగ్లో ఖర్చు అన్నారు నేను అన్నాను పర్వాలేదు మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు చేయగలుగుతారు అందుకే ఈరోజు ఏమనుకున్నామంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నగర వనాలు పెడుతున్నాం అక్కడ జపనీస్ టెక్నాలజీ ఏదైతే ఉందో మీయాబకే అనే కార్యక్రమం ద్వారా ఒక హెక్టార్లు అంటే రెండున్నర ఎకరాల్లో చెట్లు పెట్టేది ఒక ఆదర్శంగా తయారు చేసి ఎవరెవరు ముందుకు రాగలుగుతారో వాళ్ళందరూ చేసేట్టుగా ఇది ఒక ఉద్యమంగా తయారు చేయాలని చెప్పి అనుకుంటున్నాం ఇది కూడా అప్పుడు మీరు అందరూ అక్కడ చూస్తారు చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది దాని ప్రకారం ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అదే మరిగా ఈరోజు ఇప్పుడే వారు ఇంకొక అవకాశం కూడా చెప్పారు ఇంకొక మాట కూడా చెప్పారు నరేగా డబ్బుల్ని దీంట్లో ఇంక్లూడ్ చేద్దామని మీ అవకీకి నరేగా డబ్బులు అది ఈజీగా అవుతుంది మీరు నూట డెబ్బై ఐదు కూడా కన్వర్ట్ చేయచ్చు అనుకుంటున్నా అవసరమైతే ఒక హెక్టార్ కాకుండా దాంట్లో ఎటు మెటీరియల్ కాంపోన్ ఉంటుంది లేబర్ కాంపోనెంట్ ఉంటుంది రెండు కలిపి ఈ నూట ఐదు కనీసం ఫిఫ్టీ పర్సెంట్ చేయండి చాలా ఇంపాక్ట్ వస్తుంది దానివల్ల రాష్ట్రంలో ఒక స్ఫూర్తిదాయకంగా ముందుకు పోయే పరిస్థితికి వస్తుంది పక్కనే నరేగా మంత్రి కేంద్రంలో ఉండడు ఆయన చూస్తున్నాడు ఇవన్నీ ఏంటని మేము ఎప్పుడు కొత్త కొత్త ఆలోచనలు చేస్తాం ఆ కొత్త ఆలోచనలు మీరు దేశం అంతా అమలు చేసే బాధ్యత మీకు ఇస్తాం ఇంత మునిపోయితే నరేగా ద్వారా పనులు చేయకూడదు చేయాలని తెలియని రోజున పనులు చేయించాం ఎప్పుడు కూడా మనసు ఉండాలి ఆలోచనలు ఉండాలి కార్యక్రమాలు ఆటోమేటిక్గా అవుతాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు ఇంకొక పక్కన ఈరోజు పిల్లలందరూ ఎక్కడున్నారు గ్లోబల్ వార్మింగ్ పెరిగింది ఎంతోమంది చెప్తున్నారు మనకందరికీ దీనివల్ల పొల్యూషన్ విపరీతంగా పెరిగిపోతూ ఉంది ఒక పక్క పరిశ్రమల కాలుష్యం ఒక పక్క వాహనాల కాలుష్యం ఇంగోపక నదులు కాలువలు ఇవన్నీ కూడా కలుషితం అయిపోతున్నాయి దీనికి తోడుగా అడవుల్ని మనం నరికేస్తున్నాం ఇవన్నీ చేసిన దానివల్ల అడవుల్లో అయితే ఒక ఫారెస్ట్కు వ్యతిరేకంగా మైనింగ్ కూడా చేసే పరిస్థితి వచ్చారు కొంతమంది పార్కుల్ని చెరువుల్ని కాలువలు కూడా కబ్జా చేసే పరిస్థితికి వచ్చారు అదే మరిగా టౌన్స్ బాగా వస్తున్నాయి ఎక్కడికక్కడ కాంక్రీట్ వస్తూ ఉంది దీనివల్ల కూడా మీరు ఒకసారి చూస్తే మార్పుల పర్యావరణంలో వచ్చే పరిస్థితి వస్తూ ఉంది అయితే ఇవన్నీ మనం కాదని లేం అదే సమయంలో మనం అందరం ఆలోచించుకోవాల్సింది దీనివల్ల కరువులు వస్తున్నాయి ఇంకొక పక్క విపరీతంగా తుఫాన్లు వస్తున్నాయి ఇటీవల కాలంలో క్లౌడ్ బరెస్ట్ అవుతుంది అంటే ఒకేది ఇక్కడ క్లౌడ్స్ రావడం మేఘాలు రావడం పడే వర్షం ఒకటేది ఇక్కడ గురిచిపోతూ ఉంది మొన్న అదే కేరళలో జరిగింది కేరళలో క్లౌడ్ బరస్ట్ అయ్యి మొత్తం ఆ ప్రాంతం అంతా వరదలు వచ్చేసి చాలామంది చనిపోయే పరిస్థితికి వచ్చారు ఇవన్నీ పోవాలంటే పిల్లలు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకే మార్గం చెట్లు పెట్టడం అవునా కాదా మీరే ఆలోచించుకొని మీ భవిష్యత్తు కోసం మీరు ముందుకు రావాల్సిన అవసరం ఉంది ఈరోజు అమరావతి ఉంది ఒక సుందరమైన రాజధానిగా తయారు చేస్తాం ఇది బ్లూ అండ్ గ్రీన్ కాన్సెప్ట్తో ముందుకు పోతున్నాం యాభై ఒక్క పర్సెంట్ చెట్లు ఉంటాయి పార్కులు ఉంటాయి బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి ముందుకు తీసుకెళ్తాం మనం అందరం ఇవన్నీ చేస్తామంటే ఐదు సంవత్సరాల గవర్నమెంట్ ఏం చేసిందంటే అడవుల్లో మనం ఎర్ర చందనం వేస్తే వీళ్ళు స్మగలర్ని పెంచారు ఎక్కడికక్కడ ఎర్ర చందనం స్మగ్ల్ చేసే వ్యక్తుల్ని ప్రోత్సహించి సీట్లు కూడా ఇచ్చే పరిస్థితికి వచ్చారు ఒక్క సహజ వనరుల దోపిడీ మీరు చూస్తే పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు దోపిడీ చేసే పరిస్థితికి వచ్చారు కడాన మీరు చూసినప్పుడు ఇసుకైతే పెద్ద ఎత్తున దొంగ రవాణా చేశారు నేచర్ మనకు అన్నీ ఇచ్చింది నీళ్ళు ఇస్తూ ఉంది మనకు కావాల్సిన గాలి ఇస్తుంది బాగా మెయింటైన్ చేస్తే వర్షాలు సక్రమంగా ఇస్తుంది అదే మరి సహజ వనరులన్నీ కూడా భూగర్భ ఖనిజ సంపదిస్తుంది కానీ ఇవన్నీ కూడా ఇష్టానుసారంగా చేసి కడాను కొండలు దువేసే పరిస్థితికి వచ్చారు మీరు చూశారు ఋషి కొండ అక్కడ ఋషులు ఒకప్పుడు ధ్యానం చేసేవాళ్ళు అలాంటి రిషు కొండ కొట్టేసి ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్యాలెస్ కట్టుకున్నారు మీరందరూ ఒప్పుకుంటారా నేను అడుగుతున్న ఇక్కడ ఎవరినొచ్చి ప్యాలెస్ కడితే మీరు ఒప్పుకుంటారా రేపు పవన్ కళ్యాణ్ గారు నాకు అధికారం ఉందని ఒక ప్యాలెస్ కడితే మనం ఒప్పుకుంటామని అడుగుతున్నా కానీ కట్టారు ఆయన పవన్ కళ్యాణ్ గారు కట్టరు వేరే వాళ్ళని కట్టనీరు కడితే తాట తీస్తారు అది ఆయన మెంటాలిటీ ఆనాటి పాలకుల యొక్క ఆలోచన విధానం ఇది ఒకప్పుడు ముఖ్యమంత్రి కానీ డిప్యూటీ సీఎం ఇక్కడ చెట్లే ఉండేటివి కాదు మొత్తం నరికేసేవాళ్ళు ఇప్పుడు మేము చెట్లు పెంచుతాం కానీ చెట్లు పెడతాం కానీ చెట్లు కొట్టనీయం కొట్టం అది మా సిద్ధాంతం అని చెప్పి కూడా మరొక్కసారి రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ ఆమె ఇస్తున్నాం కడాన మీరు ఒకసారి చూస్తే కర్నూలు జిల్లాలో బ్రహ్మంగారిని గురించి విన్నారా మీరు కాలజ్ఞానం చేశారు లేకుంటే అప్పుడు కాలజ్ఞానం కూడా రాసేవాడు విన్నారా ఆయన కాలజ్ఞానం రాసిన రవ్వల కొండ ఉంది అక్కడ కూర్చొని కూర్చొనివన్నీ రాశాడు ఆ రవ్వల కొండ కూడా వీళ్ళు వీళ్ళొచ్చి ఏం చెప్పాలో నాకైతే అర్థం కావడం లేదు అలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలు చేశారు అందుకనే ఒక్క విషయం మీరు చూస్తే శ్రీకాకుళం నుంచి కుప్పం వరకు విధ్వంసం చేశారు నేను అడుగుతున్న పిల్లలు మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలో కొలంబియా దేశం ఉంది తెలుసా ఎంతమంది తెలుసు కొలంబియా దేశం చేలిపైకెత్తండి పిల్లలకి కొలంబియా దేశం చరిత్ర చదవలేదా మెరిగా అదే మరిగా ప్యాబ్లో ఎస్కోబార్ అని ఒక నాయకుడు ఉండేవాడు చదివారా ఫ్లెక్సీలో దీంట్లో వచ్చాయి సీనింగ్లో వచ్చాయి ఆడొక ఒక నాయకుడు ఉండేవాడు ఆ నాయకుడు ఏం చేసేవాడంటే ఈ డ్రగ్స్ వ్యాపారం చేసి వందల వేల కోట్ల రూపాయలు సంపాదించి అమెరికాకు పంపించి ఆ డబ్బులు పెట్టి అక్కడ రౌడీజం చేసి ప్రజల్ని భయభ్రాంతుల్ని చేసి అడ్డం వచ్చే వాళ్ళందరినీ చంపేస్తూ కడాన మీరు చూస్తే పన్నెండు మంది పద్నాలుగు మంది సుప్రీంకోర్టు జడ్జిలు కూడా చంపేశారు బాంబులేసి ఎప్పుడో జరగల నేను రాజకీయంలోకి వచ్చినాకనే జరిగింది ఎనభై ఐదు తొంభై నేను డెబ్బై ఐదు రాజకీయానికి వచ్చాను అలాంటి వాళ్ళుండి మొత్తం అక్కడంతా చేస్తే